హాయ్ అండి, వేడి నీటిలో ఇది ఒక్కటి కలపండి, ఎన్ని బాత్రూంలో ఉన్నా కూడా రుద్దే పని లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్స్ చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఏదైనా ఒక బకెట్ తీసుకుని దానిలో హాట్ వాటర్ వదులుకోవాలండి. ఈ విధంగా హాట్ వాటర్ పోసుకున్న తర్వాత త్రీ కానీ ఫోర్ కానీ ఇలాగ బ్లీచింగ్ పౌడర్ అయితే ఫోర్ స్పూన్స్ అయితే నేను వేసుకున్నానండి. ఈ విధంగా వేడి వాటర్లో వేసాం కాబట్టి ఇలాగ మొత్తం కూడా కలిసేలాగా ఇలాగ మొత్తం కూడా ఆ వాటర్ని కలుపుకొని మనకి బాత్రూంలో టైల్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి, ఆ టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకలు పోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. అసలు మనం ఎక్కువగా రుద్దే పని లేకుండా ఈ విధంగా హాట్ వాటర్ పోసుకుంటూ ఆ బ్లీచింగ్ పౌడర్ ఉన్నటువంటి హాట్ వాటర్ని ఈ విధంగా టైల్స్ కన్నిటికి కూడా అప్లై చేసేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచుకోవాలండి. వన్ అవర్ తర్వాత ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి, టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకలు కానీ మనకి తెలియని క్రిములు ఉన్నా, డస్ట్ ఉన్నా, అలానే బ్యాక్టీరియా ఉన్నా కూడా అదంతా కూడా శుభ్రంగా క్లీన్ అయిపోతుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎటువంటి కెమికల్స్ లేదు కాబట్టి బ్లీచింగ్ పౌడర్ వేసేయండి, చక్కగా ఎటువంటి క్రిములు ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా తొలగిపోతాయి. సో ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లోనే తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for.